రవితమసమునదెరుగునే ప్రవిమలదావాగ్ని చెదలు బట్టుటెరుగునా. దివమును రాత్రి రాత్రిని దివమెరుగునే లేమి లక్ష్మీదేవి ఎరుగునా. అన్నమును భూదేవి ఎరుగునా. భవనాశస్థితులురా పాడేటి ఎరుకను భవనాశ స్థితి లేని బయలట్లెరుగదు లక్ష్మీదేవి ఎరుగునా. అన్నమును భూదేవి ఎరుగునా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారికి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణత కందార్థ దరువులలో అచల లక్షణ ప్రకరణంలో మనం ఈరోజు పదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుకతో ఏర్పాటైనటువంటి మూలము లేకనే కలిగినటువంటి ఈ విశ్వం ఏదైతే ఉన్నదో అది ఎరుకతోనే లేకుండా పోతుందని, ఈ బయలు ఎరుకతో రాదని, ఎరుకతో పోదని, అదే విధముగా ఎరుక తనందు ఏమీ లేదని ఇది నిశ్చయ వాక్యమని దృఢం చేసి, ఇట్టిది అట్టిది అనరానిది నిశ్చయమని, ఎరుకతో తెలిసేటువంటిది ఎరుకే అని, అది ఏనాటికి కూడా బయలు కాదని, బయలు నెరుంగనిది అని మనకు దృఢం చేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కనైనటువంటి అచల లక్షణాన్ని మనకు సారూప్యంతో తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, రవి తమసమున్నదెరుగునే ప్రవిమల దావాగ్ని చెదలు బట్టుటెరుగునా, దివమును రాత్రి రాత్రిని దివమెరుగునే లేమి లక్ష్మీ దేవి ఎరుగునా, అన్నమును భూదేవి ఎరుగునా. శిష్య, ఒక విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను నాయన. లేమి పేదతనాన్ని అనగా దరిద్రాన్ని లక్ష్మీదేవి చూస్తుందా? ఎందుకని లక్ష్మీదేవి ఉన్నట్లయితే లేమి లేనట్లే శిష్య. లక్ష్మీదేవి ఉన్నట్లయితే పేదతనం మీకు ఎక్కడున్నది? తద్విధానంగానే అన్నమును భూదేవి ఎరుగుతుందా?
అన్నం అంటే ఏంటి? ఓషధులు. మనకు భూమి వల్ల ఏర్పడేటువంటి పంటలు ఏమైతే ఉన్నావో ఆ పంటలన్నీ ఎక్కడ మనకు లభించేది? భూమి మీదనే. ఆ లభించే పంటలను భూదేవి అయినటువంటి భూమి ఎప్పుడైనా ఎరుగుతుందా? ఎరుగదు శిష్య. ఇంకా ఏం తెలియజేస్తున్నారు? రవి తమసమున్నదెరుగునే, సూర్యుడు చీకటి ఉన్నది అని ఎరుగగలడా? ఎందుకని? సూర్యుడు ఉదయించినప్పుడు చీకటే లేదు, సూర్యుని ప్రకాశంలో చీకటి లేదు. అట్టనే ప్రవిమల దావాగ్ని చెదలు బట్టుటెరుగునా, మండేటువంటి అగ్ని జ్వాల ఏదైతే ఉన్నదో, అంటే స్వచ్ఛముగా మండేటువంటి ఆ దావాగ్ని దావానలం ఏదైతే ఉన్నదో అది దానికి చెదలు పట్టుట అనేటువంటిది ఎరుగుతుందా? ఎందుకని దాని దగ్గరకు వస్తే ఆ చెదలు అనేది లేకనే పోతుంది. ఎలా? చీకటి సూర్యుని చూడాలనుకునే చందమే. దివమును రాత్రి, దినాన్ని అంటే పగలును రాత్రి చూడగలదా? పగలు ఉన్నప్పుడు రాత్రి లేనే లేదు. అట్టనే రాత్రిని దివమెరుగునే, రాత్రిని పగలు చూడగలదా? రెండూ వైరుధ్యాలవి. లేమి లక్ష్మీదేవి ఎరుగుతుందా? ఆహారం అందించేటువంటి ఆ పంటలు ఏవైతే ఉన్నావో తద్వారా లభించేటువంటి అన్నం ఏదైతే ఉన్నదో ఆ అన్నాన్ని భూదేవి ఎరుగుతుందా? ఎరుగుదు శిష్య. ఇలానే భవనాశ స్థితులు రాపాడేటి ఎరుకాను భవనాశ స్థితి లేని బయలట్లెరుగదు. ఇది పుట్టుక గిచ్చటం, ఈ జనించటం గతించటం అనబడేటువంటి స్థితులు ఏవైతే ఉన్నావో అది కలిసి ఉండబడేటువంటిది ఎరుక. ఎరుకకేంది ఉండేది? ఈ జనన మరణములే. ఈ జనన మరణములతో కలసి ఉండేటి ఎరుక, కలిగి ఉండేటి ఎరుక, ఈ కలలాంటి ఎరుక, ఇది భవనాశ స్థితి లేని ఆ ఎరుకను ఏ కాలమందునా కూడా ఏ వికారములు లేని మార్పు చెందనటువంటి స్వతసిద్ధమైనటువంటి సకల దేశముల యందు సర్వావస్థల యందు నిండి నిమిడీకృతమై ఉన్న బట్ట బయలును ఆ ఎరుక ఎరుగగలదా? అలానే బయలు దానిని ఎరుగగలదా? ఎరిగే లక్షణం దీనికి లేదు. ఎరుక మరుపులనే రెండు లక్షణాలు దానికి ఉన్నాయి. భవనాశ స్థితుల యొక్క లక్షణాలు దానికి ఉన్నాయి. దేనికి? ఎరుకకు. బయలు ఆ ఎరుకను ఎరుగుతుందా? ఎరుగదు శిష్య. అందుకే ఎరుగదు లక్ష్మీదేవి ఎరుగున, అన్నమును భూదేవి ఎరుగున. లేమి లక్ష్మీదేవి ఏనాటికి లేమిని లక్ష్మీదేవి ఎరుగదు, అన్నమును భూదేవి ఎరుగదు, చీకటిని సూర్యుడు ఎరుగడు, చెదలు ప్రవిమల దావాగ్నిని ఎరుగలేదు, రాత్రిని దినమెరుగదు, దినమును రాత్రి ఎరుగదు అని మనకు అన్వయం చేసి పరిపూర్ణమును ఎరుకను స్పష్టముగా అందజేస్తూ ఉన్నారు గురుదేవులు. అన్వయంతో అందజేస్తూ ఉన్నారు. ఒకదానికి ఒకదానికి పొంతనే లేదు. ఒకటి స్వతసిద్ధమైనటువంటిది, ఇంకొకటి లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది. కావున అందరూ కూడా భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారి నలభై ఒకటవ కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.